ప్రతిపక్ష నేత హోదా ఇప్పించిన మహాప్రభో కోర్టు మెట్లెక్కాడు జగన్మోహన్ రెడ్డి. అరవై రోజుల పాటు అసెంబ్లీకి హాజరు కాకపోతే అనర్హత వేట పడుతుందని స్పీకర్, డిప్యూటీ స్పీకర్ ప్రకటించిన సందర్భంగా జగన్మోహన్ రెడ్డిలో వణుకు మొదలై ఎక్కడ ఎమ్మెల్యే పదవి పోతుందో, ఎక్కడ రద్దు అవుతుందో, మళ్ళీ ఎక్కడ బై ఎలక్షన్ వస్తే ఓడిపోతానేమో అన్న భయంతో గబగబా మళ్ళీ కోర్టు మెట్లు ఎక్కాడు. గతంలోనే ఈయన పిల్లు వేశాడు ప్రతిపక్ష నేత హోదా ఇప్పించమని. ప్రజలు తిరస్కరించిన తర్వాత స్పీకర్ గాని కోర్టులు గాని ఎలా ప్రతిపక్ష నేత హోదా ఇస్తే అర్థం కావట్లా. స్పష్టంగా తీర్పు ఇచ్చిన తర్వాత సిగ్గు లేకుండా కోర్టుకు వెళ్ళడాన్ని ప్రజలు ఆక్షేపిస్తున్నారు, నవ్వుతున్నారు. జగన్మోహన్ రెడ్డికి తెలుసు తన మీద అనర్హత వేట పడుతుంది, ఉప ఎన్నికలు ఎదుర్కొనే అవకాశం లేదు అన్న భయంతో ముందే ఒక పిల్లు వేశాడు కోర్టులో. అంటే అనర్హత వేట పడినా, ఎమ్మెల్యే పదవి పోయినా, ఉప ఎన్నికలు వచ్చినా ప్రజలకు చెప్పుకోవడానికి కోర్టులో పెండింగ్లో ఉండగానే అనర్హత వేట వేశారు, నా ఎమ్మెల్యే పదవి పోయింది అని మళ్ళీ కన్నీళ్లు పెట్టుకుని ప్రజలు కాళ్ళు పట్టుకుని బతిమాలుకోవడానికి అవకాశం వస్తుందన్న ఉద్దేశంతో లిటిగెంట్ జగన్మోహన్ రెడ్డి తన కోర్టు తెలివితేటలన్నింటిని ఉపయోగించి హైకోర్టులో పిల్లు వేశాడు. ఎక్కడ ఏ కోర్టులో పిల్లు వేసినా ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాల్సింది ప్రజలు, కోర్టులు అసెంబ్లీ కాదు అన్న ఇంగిత జ్ఞానం జగన్మోహన్ రెడ్డి లేకపోవడం, ఐదేళ్లు ముఖ్యమంత్రిగా పనిచేయడం రాష్ట్రం చేసుకున్న దౌర్భాగ్యం. శాసనసభలో తనను ప్రతిపక్ష నేతగా గుర్తించాల్సిందిగా ఆదేశాలు ఇవ్వాలంటూ పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డి మరోసారి హైకోర్టును ఆశ్రయించాడు. తనను ప్రతిపక్ష నేతగా గుర్తించేందుకు నిరాకరిస్తూ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఈ ఏడాది ఫిబ్రవరి ఐదున ఇచ్చిన రూలింగ్ ను చట్టవిరుద్ధమైనదిగా ప్రకటించాలని, దానిని రద్దు చేయాలని కూడా కోరాడు. ఈ ruling Andhra Pradesh payment of salaries, అసలు ఆ పదం ఉచ్చరించడానికి కూడా జగన్కి అర్హత లేదు. అసెంబ్లీకి రాకుండా దొంగ సంతకాలు చేసి జీతాలు తీసుకునే దౌర్భాగ్యపు స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉన్నారంటే వాళ్ళు ఏ స్థాయికి దిగజారిపోయారో అర్థమవుతుంది. Salaries and pensions and removal of disqualification చట్టంలోని సెక్షన్ పన్నెండు బికి విరుద్ధమని ప్రకటించాలని కోరాడు. ప్రజలకు మంచి చేయకపోయినా, రాష్ట్రానికి మంచి చేసే ఉద్దేశం లేకపోయినా కోర్టులు, బెయిళ్లు, సెక్షన్లు, లా లాలో డొంక తిరుగుడు విధానాలు, లాలో లొసుగులు ఎన్ని మాత్రం బాగా వంట పట్టించుకున్నాడు జగన్ రెడ్డి. నా దారి రహదారి అంటాడు, తిరిగేని డొంకల్లోనే. ఏనాడు రహదారి మీద తిరగలేదు జగన్ రెడ్డి, ఎప్పుడు డొంకలు తిరగడమే. ప్రతిపక్ష నేత హోదా కల్పించేలా ఏపీ శాసనసభ వ్యవహారాల కార్యదర్శి అసెంబ్లీ స్పీకర్ కార్యదర్శిని ఆదేశించాలని విన్నవించాడు. ఇందులో శాసనసభ కార్యదర్శి, న్యాయశాఖ ముఖ్య కార్యదర్శి, స్పీకర్ కార్యదర్శి వ్యక్తిగత హోదాలో స్పీకర్ అయ్యన్న పాత్రుడు, శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవులను ప్రతివాదులుగా చేర్చారు. నిజానికి తనను ప్రతిపక్ష నేతగా గుర్తించేలా ఆదేశించాలంటూ గత ఏడాది జూలైలో జగన్ పిటిషన్ వేశాడు. ఆ తర్వాత ఆయన అభ్యర్థనను పరిగణలోకి తీసుకోలేమని స్పీకర్ రూలింగ్ ఇచ్చారు. ఇప్పుడు స్పీకర్ రూలింగ్ను రద్దు చేసి తనను ప్రతిపక్ష నేతగా గుర్తించాలంటూ జగన్ మంగళవారం మరో పిటిషన్ వేశాడు.
నాది అసమంజసమైన కోరికగా స్పీకర్ రూలింగ్లో పేర్కొన్నారు. అందులోని భాషను పరిశీలిస్తే నాకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వకూడదని ముందుగానే నిర్ణయానికి వచ్చినట్లుగా ఉంది. న్యాయ నిష్పాక్షికత, పార్లమెంటరీ బాధ్యత, సమర్థ ప్రతిపక్షం అనే మూల సూత్రాన్ని స్పీకర్ విస్మరించారు. A P payment of salaries and pensions and removal of disqualification యాక్ట్లోని section పన్నెండు బిలో ప్రతిపక్ష నేత నిర్వచించారు. దీని ప్రకారం ఆ హోదా పొందేందుకు నేను అర్హుడిని అని అన్నారు జగన్ రెడ్డి. ఈ వాద్యం బుధవారం విచారణకు రానుంది. ఎవడు అర్హుడో, ఎవడు అనర్హుడో, ఎవరు ఏం చేయాలో, ఎవరిని ఎక్కడ కూర్చోబెట్టాలో, ఎవరికి ఏ స్థాయి కేటాయించాలన్నది ప్రజల నిర్ణయం. నువ్వెట్టా నిర్ణయించుకుంటావు జగన్ రెడ్డి? ఏదో రకంగా అనర్హత వేటని ఆపించుకునే ప్రయత్నంలో భాగంగా నువ్వు కోర్టుకు వెళ్ళావన్నది స్పష్టం. కోర్టులో పిల్లు పెండింగ్ ఉంది కాబట్టి నా మీద అనర్హత వేట వేసినా చెల్లదని నువ్వు చెప్పుకుని తిరగడానికి పనికి వస్తుంది తప్ప నువ్వు అసమర్థుడు అని, నువ్వు చేతగాని చవటవని ప్రజలు స్పష్టంగా తీర్పిచ్చిన తర్వాత ఎవరు ఏం చెప్పినా నువ్వు ప్రతిపక్ష నేతవు కాదు, నీకు ఆ హోదా రాదు. అది తెలిసి కూడా నువ్వు డ్రామాలు ఆడుతున్నావు. ఇక మన బ్రతుకంతా కోర్టులు, కేసులు, బెయిళ్లు, వ్యవస్థలో లొసుగులు, చట్టంలో లొసుగులు పట్టుకుని ఏలాడుతావే తప్ప ప్రజలకు పలానా మంచి పని చేశానని చెప్పుకునే స్థాయిలో, స్థితిలో నువ్వు లేవు. ఇక్కడ తెలిసిపోతుంది నువ్వు ఎంత అసమర్థుడివో, నువ్వు ఎంత పనికి మాలిన వాడివో, నువ్వు ఎంత పనికి మాలిన పరిపాలన చేశావో. ఇంకా నవ్విపోదురు కాక నాకేటి సిగ్గు అన్నట్టు కోర్టు చుట్టూ తిరగటం, సిగ్గు కూడా సిగ్గుతో తల వంచుకునేలా చేస్తున్నావు నువ్వు. నువ్వు ఎన్ని పిల్లి మొగ్గలేసినా నీ మీద అనర్హత వేట పడుతుంది. నువ్వు పులివెందుల్లో బై ఎలక్షన్లో పోటీ చేయాలి, నువ్వు ఓడిపోవాలి. ఇది ప్రజల కోరిక. దీన్ని ఏ వ్యవస్థలు అడ్డుకోజాలవు, ఏ వ్యవస్థలు ఆపలేవు. ఇది జగమెరిగిన సత్యం.